నమస్తే, welcome to TV999 news. Chittoor జిల్లా కుప్పం శాంతిపురం మండలం కదిరి ఓబనపల్లి గ్రామానికి చెందిన నారాయణప్ప మాట్లాడుతూ శాంతిపురం మండలం కడపల్లి వద్ద సీఎం చంద్రబాబు నాయుడు నివాసం ఎదుట నారాయణప్పకు చెందిన భూమిని సర్వే నెంబర్ 17/5 భూమి 3 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నామని తెలిపారు. కానీ అదే గ్రామానికి చెందిన 58 సంవత్సరాల సుందరప్ప తన భార్య నారాయణమ్మ మరియు వారి కుమారులు సత్యకుమార్, మనవడు మరియు కుటుంబ సభ్యులు ఆ పొలం హద్దు విషయమై తరచూ తనపై దాడి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్న నారాయణప్ప కుమారుడు తమకు న్యాయం కావాలంటూ సోషల్ మీడియా వేదికగా వీడియో ద్వారా అధికారులు వేడుకున్న ఆర్మీ జవాన్.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, సార్, నా పేరు బిఎన్ ప్రసాద్. మాది చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం కదిరబొమ్మనపల్లి గ్రామం. నేను ఇండియన్ ఆర్మీలో సైనికునిగా గత 10 సంవత్సరాల నుంచి ఈ దేశానికి సేవలు అందిస్తున్నాను. మీరు కుప్పం నియోజకవర్గం మా గ్రామంలో నూతనంగా నిర్మించిన ఇంటికి ఎదురుగా మాకి 1 ఎకరా 20 సెంట్ల భూమి ఉంది. ఇందులోని 15 సెంట్ల భూమిని రాజకీయ నాయకుడైనటువంటి సుందరప్ప ఆక్రమించుకొని రీసర్వేలో నమోదు చేసుకుని అతని భార్యకి రిజిస్ట్రేషన్ చేశాడు. నా సమస్యను పరిష్కరించమని గత 3 సంవత్సరాల నుంచి రెవెన్యూ యంత్రాంగానికి, తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ మరియు రాష్ట్ర స్థాయిలో పీజీఆర్ఎస్ నందు మరియు డైరెక్ట్గా 1000కి పైగా అర్జీలు ఇచ్చాను. దీనిపై స్పందించినటువంటి అధికారులు నాకు రావాల్సిన 15 సెంట్లని సర్వే చేసి ఫెన్సింగ్ నాటించారు. ఈరోజు ఉదయం మా తండ్రి బి నారాయణప్ప గారు పనిచేయడానికి భూమి వద్దకు వెళ్ళగా సుందరప్ప, అతని భార్య, అతని కుమారుడు, అతని కోడలు, అతని మనవడు అందరూ కలిసి దాడి చేయడం జరిగింది. దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మరియు మా సమస్యని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
సార్, మాది శాంతిపురం మండలం కదిరోబునపల్లి. సీఎం సార్ ఇంటి ముందర మేముండాము. మా పొలం ఉంది. ఆ పొలాన్ని రెవెన్యూ వాళ్ళు వచ్చి 3 సంవత్సరాలుగా మేము మా సమస్య కోసం పోరాడుతున్నాము. 3 సంవత్సరాలుగా పోరాడితే రీసెంట్గా వచ్చి పోలీసుల సహాయంతో సర్వే చేసి మేము ఫెన్సింగ్ వేసుకున్నాము. ఆ ఫెన్సింగ్ లోపల నేను నా పొలం పని నేను చేసుకుంటా ఉంటే సుందరప్ప, సుందరప్ప భార్య నారాయణమ్మ, సుందరప్ప కొడుకు కోడాలు, మనముడు ముగ్గురు వచ్చి నా పైన హత్యా ప్రయత్నం చేసినారు. వాళ్ళు పిడిగుద్దులకు నా బాడీ అంతా కూడా ఇదైపోయింది. నేను వెంటనే పరిగెత్తకపోయింటే వాళ్ళు ఎత్తి రాయి కుక్కినారు. ఆ రాయికి నాకు తగిలింటే నేను ఈ వాటికి నా ప్రాణం గాల్లో కలిసిపోయిండేది. అది ఆ సమయానికి నేను అట్లా పక్కకు తప్పుకోగా ఈరోజు నేను నా ప్రాణంతో నేను ఉండాను. నాకు అధికారులు న్యాయం చేయాలి సార్.
5 మంది సార్ వాళ్ళు దాడి చేసింది.
ఎందుకు?
భూమి పాపము వాళ్లకు చాలాసార్లు నా పైన కసిగా నేను వస్తానని చెప్పేసి వాళ్ళు ఏదేదో ప్రయత్నాలు చేసినారు. నేను గలాటకు పోయే మనుషులు కాదు, మాకు అవసరం లేదు గలాట. చాలాసార్లు నేను గలాట లేకుండా ఉండాలనేసి నేను చూసుకుంటూ వచ్చాను. నేను పక్కన నేను నా పొలం గట్టులో నేను వేసిన రాళ్ళని తొలగించేసినారు. ఎందుకు తొలగించినారని కూడా నేను అడగలేదు. కానీ వాళ్ళు అడగకపోయినా వచ్చి నా పైన దౌర్జన్యం చేసినారు. భూమి సరిహద్దు వివాదం ఇది దాదాపు 3 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది, ఒకరోజు కాదు.
చేస్తున్నారా?
తర్వాత వచ్చి నేను 100 ఫోన్ చేసినాను. పోలీసులు వచ్చినారు. పోలీసులు కూడా వచ్చి చూసుకొని అక్కడ రాళ్ళు వేసిన దానంతా కూడా వాళ్ళు పరిశీలించినారు. పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. సార్ నాకు చాలా ఇదిగా ఉంది, నేను హాస్పిటల్లో అడ్మిట్ కావాలా, మేము నొప్పులు మేము తట్టుకోలేము అని చెప్పి ఇప్పుడు వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయినాను సార్. నాకు ఇద్దరు కొడుకులు, ఒక పిల్లోడు వచ్చి పెద్ద అబ్బాయి, వాడు పెద్దగా ఏమి అంత ఇది లేదు. రెండో అబ్బాయి ఆర్మీ, ఇండియన్ ఆర్మీలో ఉన్నాడు, 10 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాడు. వానికి ఫోన్లో చెప్పినాను. చెప్పిన తర్వాత ఏదో పోయేసి హాస్పిటల్లో ఫస్ట్ అడ్మిట్ కావాలని చెప్పినారు. నేను అడ్మిట్ అయినాను సార్. మా పక్క భూమి వచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయన సుందరప్పుడు, సుందరపు భార్య నారాయణమ్మ, సుందరపు కొడుకు సత్య, వాళ్ళ మనముడు సుదర్శను, కోడాలు, వాళ్ళ 5 మంది సార్ వచ్చి నా పైన దాడి చేసినారు సార్. ఇంతకు ముందే మాకు వాళ్ళ కుటుంబం నుంచి మాకు ప్రాణహాని ఉందని చెప్పేసి మేము ఎస్పీ గారికి కూడా లెటర్ పెట్టినాము. తర్వాత వచ్చి మమ్మల్ని బైడోర్ కూడా చేసినారు. ఆ బైడోర్ చేసిన రోజులు కూడాను వాళ్ళు గమనం ఉన్నారు. ఆ టైం తీరిపోయిందని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు మన పైన దౌర్జన్యానికి వస్తున్నారు. హాని ఉంది, న్యాయం చేయాలి, అధికారులు న్యాయం చేయాలి.